మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పిఠాపురం నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి వంగ గీత విశ్వనాథ్ సూచన మేరకు కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఆ జీవోను రద్దు చేయాలని కోటి సంతకాల సేకరణ కార్యక్రమం పిఠాపురం పట్టణ పరిధిలో పది పదకొండు వార్డుల ఇన్ఛార్జీలు అరుగుల వరలక్ష్మి, బిరుసు వన్నేష్ ఆధ్వర్యంలో మిరపకాయల వీధిలో నిర్వహించారు. ఈ సందర్భంగా పిఠాపురం మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గండేపల్లి రామారావు మీడియాతో మాట్లాడారు. పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు ప్రభుత్వం కుట్ర పన్నుతోందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ అధ్యక్షుడు రావుల మాధవరావు, మున్సిపల్ కౌన్సిలర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదే అదే మనిషి చెప్పేది వద్దా? లేదా అభ్యాసాలు ఇవ్వండి, ఇవ్వండి. జిల్లా వైద్య ఈరోజు పిఠాపురం పట్టణం పది పదకొండు వార్డుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదిహేడు మెడికల్ కళాశాలలను తన బంధువర్గానికి సంబంధించిన వారికి పప్పు బెల్లాలుగా చేసి పంచిపెట్టే కార్యక్రమంతో ఒక జీవోని ఇవ్వడం, పీపీపీ విధానం అని చెప్పి అరవై ఆరు సంవత్సరాల పాటు వందల ఎకరాల ప్రభుత్వ భూముల్ని, వేల కోట్ల ఆస్తుల్ని తన తన బంధువర్గీయులకి దారదత్తం చేస్తున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో ప్రజలను చైతన్యపరిచేందుకు ఒక సుదీర్ఘ రాజకీయ పోరాటాన్ని ఎంచుకొని నలభై రోజులుగా ప్రజల్లో కోటి సంతకాల సేకరణ ఈ రాష్ట్ర ప్రజానీకం నుంచి దాన్ని గవర్నర్ గారికి అందజేయాలనే ఒక సంకల్పంతో మమ్మల్ని అందరినీ ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమం మా పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి వంగా గీతా విశ్వనాథ్ గారి ఆదేశాలతో మేము నిరంతరంగా కొనసాగిస్తూ ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఇప్పటికే దాదాపు ముప్పై వేల పైబడి సంతకాలు ఇప్పటి వరకు సేకరించడం జరిగింది. దీనికి డిసెంబర్ ఐదు వరకు మాకు గడువు లోపులో యాభై వేల సంతకాలు పైబడి ఈ నియోజకవర్గం నుంచి మేము సేకరించి జగన్మోహన్ రెడ్డి గారికి అందజేయమన్నాము. అక్కడి నుంచి కోటి సంతకాలు నూట డెబ్బై ఐదు వరకు నియోజకవర్గాల నుంచి అందిన తర్వాత గవర్నర్ గారు గవర్నర్ గారు అపాయింట్మెంట్ తీసుకుని అక్కడ దీని గురించి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి వివరాలతో గవర్నర్కి నివేదించి ఈ దోపిడీకి అడ్డుకట్ట వేయాలనే సంకల్పంతో దీన్ని ప్రజా ఉద్యమంగా మలిచి ప్రజల్లో చైతన్యం చైతన్యం తీసుకొస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఈ రోజు పది పదకొండు వార్డుల్లో మా పదో వార్డు ఇన్ఛార్జ్ దినుసు వర్ణేశ్వర గారు, పదకొండవ వార్డు కౌన్సిలర్ అడిగల వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ మారేమూడి సెంటర్లో ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాదాపు గంటన్నర నుంచి మేము ఇక్కడ కూర్చున్నాం. ఎప్పటికప్పుడే స్వచ్ఛందంగా ప్రజలు ఓ రెండు వందల సంతకాల వరకు ఇక్కడే అవడం జరిగింది. వాళ్ళంతట వాళ్లే స్వయంగా వచ్చి ఇది చాలా అన్యాయం అని చెప్పి వస్తున్న ప్రజా స్పందన చూస్తుంటే ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఖచ్చితంగా ప్రజలు తిరగబడే రోజు త్వరలోనే వస్తుంది. చంద్రబాబు నలభై రోజులు ఈ ప్రజా ఉద్యమం ప్రారంభమైనప్పటికీ ఇప్పటి వరకు చీమ కుట్టినట్టుగా కూడా ఈ ప్రభుత్వానికి స్పందన లేదు. ప్రజా స్పందన చూసినా సరే మీరు కళ్ళు తెరవండి, ఈ ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విరమించుకోండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.